వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును, అడుగు ప్రతి వానికి ఇయ్యబడును.
అడుగు ప్రతి వానికి అడుగు ప్రతి వాడు.
ఇయ్యబడును.
అది సేవకుడా, లేకుంటే క్రైస్తవుడా, లేకుంటే విశ్వాస, లేకుంటే నీతిమంతుడు, ప్రతి ఒక్కరికి దేవుడు అడిగినప్పుడు దేవుడు ఇచ్చే దేవుడు. ఒరే బాబు, ఒక మనిషి ఆ పక్కన పిల్లలు పక్కగా పెట్టి నీకు ఇచ్చిండు అంటే అంతకన్నా నేను మంచి శ్రేష్ఠుని కదా, నేను మంచి స్నేహితుని కదా, నేను ఎందుకు ఇవ్వను? నీ పిచ్చి ఆలోచన నువ్వు అనుకుంటా ఆ దేవుడు చేస్తాడులే, ఇసలే కాదు, దేవుడు చెయ్యాలి, చెయ్యి అని మనం అడగాలంట. రైట్ అమ్మా.
అడుగు ప్రతివానికి ఇయ్యబడును, వెదుకువానికి దొరుకును, తట్టువానికి తీయబడునని మీతో చెప్పుచున్నాను. మీలో తండ్రి అయిన వాడు తన కుమారుడు చేపను అడిగితే చేపకు ప్రతిగా పామునిచ్చునా?
పాము అంటే ప్రభా నాకు ఆహారం అంటే ప్రభా దేవుడు ఏం చేస్తాడు? రాళ్ళు రప్పలు ఇస్తాడు నీకు? నువ్వు ఏదడుగు దేవుడు ఏమిస్తాడు? అదే ఇస్తాడు. అది ఓర్పు నీకు ఉండాలి. ప్రభా నేను అడిగే ప్రభా నాకు ఇది కావాలి ప్రభువా అని అదే ప్రభువా సపోజ్ అందరికీ చేస్తుంటే 1 లక్ష రూపాయలు అడుగుతా, ఎంత అడుగుతారు? ప్రభా నాకు లక్ష కావాలి, లక్ష కావాలి, లక్ష కావాలి. తర్వాత అది ఒక వారం తర్వాత లక్ష ఇయ్యడు. తర్వాత 10 రోజుల తర్వాత లక్ష ఏమైంది? 50,000కు వస్తుంది. ప్రభువా లక్ష కాకపోయినా కనీసం ఒక్క 50,000 ప్రభువా. లక్ష అడిగిన 10 రోజుల క్రితం ఎప్పుడు లక్ష అడిగిన ప్రభా ఒక్క 50,000 ప్రభా. మళ్ళీ 10 రోజులు గడిచింది ప్రభువా 50,000 వదిలే ప్రభా, ఒక్క 25,000, 25,000, 20 ప్రభా దయచే అంతైనా. ఎంత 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 దయచేయాలి ఇప్పుడు? లక్ష నుంచి 50కి వచ్చింది, 50 నుంచి 20కి వచ్చిన తర్వాత ఒక 10 రోజులు గడిచింది. మళ్ళీ ఏమంటావు? ప్రభువా 20 కాదు ప్రభు, ఒక్క 15 చూసుకో. ఎంత కనీసం ప్రభా నీ కుమార్తెని ప్రభువా, నువ్వు నా దేవుడివి. తగ్గుతుంది దేవుడు, ఎక్కుతుంది, పైకి ఎక్కుతుంది దేవుడు. దేవుడు చెప్పి నీకు కుమార్తె 10,000 అడుగు, లక్ష నుంచి 10,000 రా నీకు ఇస్తా అని చెప్పిండు దేవుడు. అక్కడ నువ్వే తగ్గించినావు. నాకు ప్రభా 15,000 ప్రభా, దరిద్ర 15,000 ప్రభా, తర్వాత ఉన్న ఈ 70,000 ప్రభా, ఈ 95,000 ఎక్కడ ఉన్న ప్రభా, వాళ్ళని అక్కడ ఆ అక్కడ అడుగుతా, ఈ అక్కడ అడుగుతా, లెక్కలు ముందే లెక్కలు. ఇక నీ దేవుడు చెప్పాల లెక్కలు. ఆ మంగమ్మ అడగాల, ఈ యాదమ్మ అడగాల, ఆ పుల్లమ్మ అడగాల, ఆ ఇంక పక్కన మంగమ్మ పుల్లమ్మ తమ్ముని అడగాల. ఆ మొత్తం ప్రభా ఇది 15,000 నీ. ప్రభా లచ్చ నీ ప్రభా, ఎంత అయినాయి? లచ్చ నీ ప్రభా, ఈ ప్రభా అంటావు. తర్వాత ఆ 15 రోజుల తర్వాత ఏమైంది మళ్ళా లక్ష వేలకు ప్రభా కనీసం ప్రభా ఒక్క 10,000 చూడవా, 10,000 పోనీ 10,000 కనీసం ఒక 5,000 అయినా ఒక ధైర్యం. ఎంత? 10,000, లక్ష రూపాయలు వెనక్కి వచ్చిన ఆఖరికి 10, 5,000 కాడికి వచ్చినావు. అదే నీ దేవుడు ప్రేమ. నువ్వు దేవుడు నిలుస్తుందా? ఏం చేయాలి నువ్వు? ఏం చేయాలి నువ్వు? ప్రభువా లక్ష మీద కూర్చో, ప్రభువా నా వల్ల కాదు, నాకు భర్త లేడు ప్రభా, నాలో నాకు దేవుడు లేడు ప్రభా, నా స్నేహితులు ఎంతమంది ఉన్నా కానీ వాళ్ళు ఉన్న వ్యర్థమే మాటగా ఉన్నారు ప్రభా, వాళ్ళు చేతులు చేయరు.
నా ఇంటికి ఇంత అవసరం ప్రభా, నా కుటుంబానికి ఇంత అవసరం ప్రభా, నా బిడ్డకి ఇంత అవసరం ప్రభా, నా బిడ్డ కుమార్తె ప్రభా, ఈ పెళ్లికి ఇంత అవసరము, నాకు ఎవరు సహాయం చేయరు ప్రభా, నీవు తప్ప నాకు సహాయం లేరు ప్రభువా. నాకు ఇచ్చే దేవుడు కానీ ప్రభా, నాకు లక్ష కాదు 2 లక్షలు కావాలి ప్రభా. ఎంత అడగాల? నేను లక్ష పెంచితే 2 లక్షలు ప్రభా. ఆ నిరీక్షణ నీ కాడ ఉండాలి కదా. నువ్వు తగ్గుతూ దేవుని తగ్గి దేవుడు చెప్పిండు నీకు, నా కుమార్తె ఈ రోజు 2 లక్షలకు వచ్చిన రేపు 10,000 అడుగు అని దేవుడు చెప్పిండు నీకు, అది నువ్వు తీసుకుంటావు కదా, ఆ తప్పు నీది ప్రభా. ఈ రోజు నా 2 లక్షలు కావాలి ప్రభా, నా ఇంటి ప్రభా పునాదికి 2 లక్షలు ప్రభా, అన్నిటి సమకూర్చి ప్రభా ఒక 2 లక్షలు ఇయ్యు. ఆ 2 లక్షలు ఉండాలా? లేట్ కానీ అది పరీక్ష. ఏదది? పరీక్ష. అది 2 లక్షలు తక్కువ ఫైనాన్స్ కింద ఊరు పడవు చేతులకి. పరీక్ష, ఆ పరీక్ష పాస్ అయితేనే, పరీక్ష అనేది నీ టైం అవుతా ఉంటుంది. ఆయన ప్రభా, ప్రభా నెల అయింది ప్రభా, లేదు నాకు 2 లక్షలే కావాలి ప్రభా, 2 నెలలు అయింది, లేదు ఒప్పుకోను, నువ్వు టైం గడుపుతున్నావు అయితే నేను పెంచుతా ప్రభా. దేవుని ఏం చేయాలా? దేవుని ఏ మనడు సిగ్గుమాలి ఏం చేశాడు? వాక్యం ఏముంది? సిగ్గుమాలి ఏం కొట్టినాడ? మాటి మాటికి ప్రభువా నువ్వు లేట్ చేస్తే ప్రభా 2 లక్షల ఖాతా 2 లక్షల ఐదు ప్రభువా. ఏమనాలా? నువ్వు పెంచుకొని పోవాలా. అప్పుడు దేవుడు దగ్గర దగ్గర అయితే ఓ నాయన ఎక్కడ తగ్గేది లేదు, ఎక్కడ తగ్గేది దేంట్లో తగ్గలేదు ప్రభా, నాకు ఎంత కావాలి పెంచుతుంది. ఇప్పుడు 2 లక్షలు మళ్ళీ ఎంత ఉంది? 50 పెంచుతుంది. మరి రేపు ఎంత అమ్మా? మళ్ళీ మాటి మాటికి ఏం చేసిన ప్రభువా 2 నెలలే 3 నెలలు ప్రభా, ఇప్పుడు 2.5 లక్షల ఖాతా పెంచుతున్నా, ఎంత? 3 లక్షలు అవుతుంది ప్రభువా. ఎందుకు ప్రభా? యథార్థ నీలో నివసిస్తున్నా ప్రభా, ప్రభా భయభక్తులు నీతో ఉన్న ప్రభా, అడిగే హక్కు అధికారం నీకు ఉంటుంది. అది ఎప్పుడు అంటే దేవుడు నిజంగా నువ్వు బ్రతికిన రోజు నీకు హక్కు ఉంటుంది. ఏ హక్కు ఉంటుంది? పెంచే హక్కు నీకు ఉంటుంది. ఎప్పుడు? దేవుళ్ళు యథార్థంగా ఉన్న రోజే, నీతి కలిగి దేవుని యందు భయము భక్తి నిజముగా నువ్వు దేవుడు ఉన్నప్పుడే అంట. ఆ భయం భక్తి నీలో ఉన్నప్పుడు అడిగే అధికారం నీకుంది, పెంచే అధికారము నీకుంది. ప్రభువా నేను 2 లక్షలు ప్రభు నువ్వు లేట్ చేస్తున్నా ప్రభు, నెల అయింది, ఎన్ని? 2.5 లక్షలు ప్రభా, 3 నెలలు అయింది ప్రభా, 3 లక్షలు పెంచే అధికారం ఎప్పుడు వస్తుంది నీకు? దేవుళ్ళు యథార్థంగా ఉన్నప్పుడే. దేవుని భయము అని ప్రార్థన చేసుకుంటా, నువ్వు బయలుదేరుకుంటా, నువ్వు మోకరించి ప్రభా నా కుటుంబం నీకు కావాలి అని భయంతో అడిగిన రోజే, ఏ రోజు? ఆ భయంతో అడిగిన రోజే దేవుడు నీకు ఇవ్వాడు. అది మనం అడుగుతున్నాం కానీ భయభక్తులతో మనం దేవుని అడగాల. పనులు పెట్టి సగం పనులు పెట్టి అడగటం కాదమ్మా. దేవుని పక్కకు పెట్టి ఏదైతే ఉందో నీకు అవసరమైతే ఉన్నాయో ప్రభు, ఈ రోజు పని మానుకుంటున్నా ప్రభు, ఈ రోజు ప్రభా 1000 రూపాయలు పని ప్రభా, ఈ రోజు ఒక్కరోజు నాకు 1000 రూపాయలు ప్రభా, ఆ 1000 రూపాయలు పక్క వదులుకున్న ప్రభా, రేపు ఆ 1000 రూపాయలు ప్రభా నాకు వడ్డీ కలిపి నాకు ఇవ్వవా? ఏమవ్వాలి? అడగాల నువ్వు. దేవుడు ఇస్తాడులే అని ఇచ్చినట్లు లెక్క. ఓ 10 వందలకి అప్పుడు తీసుకుంటావా ప్రభా? ఈ రోజు నాకు 1000 రూపాయలు పోతున్నాయి ప్రభువా, ప్రభా నీ కొరకు ప్రభా నేను ఊరుకున్న లోక సంబంధం, అది లోక సంబంధం అంటే నీకే అది ప్రభు. ఈ రోజు 1000 రూపాయలు ఉపవాసం చేస్తున్నా ప్రభువా, ఏం చేస్తున్నా? ఉపవాసం చేస్తున్నా ప్రభు, 1000 రూపాయలు వదులుకున్నా ప్రభా, కానీ రేపు 1000 రూపాయలు వడ్డీ కలిపి నాకు నువ్వు ఈ ప్రభా. ఏం కలిపియాలా? వడ్డీ. దేవుడు ఏంటంటే అదిలించి కుదిరించి దిగజారునట్టు ఏమిస్తున్న దేవుడు? సగం సగం చెప్పిండా? గిన్నె నిండి ఇచ్చే దేవుడు కాదు ప్రభు, నువ్వు ఇచ్చే దేవుడు కాదు ప్రభు, నువ్వు ఆ 1000 రూపాయలు దాంట్లో జమ చేసుకో. ఈరోజు ప్రభా ఇంట్లో నేను ఇంట్లో డ్యూటీ మానేసి ప్రభా 1000 రూపాయలు దాంట్లో దేంట్లో జమ చేసుకో.
చెప్పేసుకో నువ్వు 1,00,000 రూపాయలు ఇస్తా, లక్ష బదులు ఆ 7 రూపాయల బదులు ఇంకో 10,000 వేసుకో. ఎంత? 1,11,000 నాకు ఈ ప్రభు. ఇది నీ యథార్థత. ఎందుకు మాటి మాటికి ఏం లేదు నీకు? దేవుని కాడ సిగ్గు ఎందుకు నీకు? ఏం లేదు. మాటి మాటికి సిగ్గు లేకుండా మనోడు ఏం చేస్తుండు? ఈ ప్రభువా దేవుడికి అయితే మొహమైన కొడతావు, ఇంక ఎక్కడ అనవసరం, ప్రభు నాకు కావాల్సిందే. అందుకే కదా ఆ వ్యక్తి అంట, ప్రభువా నిజం ఇక్కడ నువ్వు ఉన్నావు, ఈ స్థలము దేవుని స్థలము. అంటే ఏ స్థలము? ఇది స్థలము. ఏ స్థలము? ఏ స్థలం ఉంది? ఇది ఈ స్థలం కాదు, ఇది ఏ స్థలము? ఈ స్థలము. ఇది ఈ ఆలయం ఎవరి ఆలయము? దేవుని ఆలయం ఇది. ఈ ఆలయంలో ఎవరు నివసిస్తారు? దేవుని. ప్రభా, ఈ స్థలం నీది కనుక ప్రభా, ఈ స్థలం ప్రభా నీకు అప్పగించిన ప్రభా, ఈ స్థలం మందిరంగా మారుస్తు ప్రభా, ఈ శరీరం నేను స్తుతించి ఆరాధించే శరీరంగా నేను మారుస్తున్నా ప్రభువా అన్నప్పుడట, ఎప్పుడైతే అధికారం ఇది ఎప్పుడు నువ్వు దేవుడికి ఇస్తావో అప్పుడు అరిగాకు నీకు ఉంటుంది. హల్లెలూయా. ఇది వాక్యం, ఇదమ్మా వాక్యం. ఓకేనామ్మా? రైట్.